sullurpeta సమీపంలోని మన్నారుపోలూరులో వెలసి ఉన్న శ్రీ సంతానేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి మహోత్సవాలు ఘనంగా ప్రారంభించారు. శుక్రవారం శివరాత్రి సందర్భంగా తెల్లవారుజామున మూడు గంటల నుండి భక్తులు ఆలయం వద్ద బారులు తీరి పరమశివునికి స్వహస్తాలతో భక్తులు కాళంగి నది నీటిని తీసుకువచ్చి జలాభిషేకాలు చేశారు. కోరుకున్న కోరికలు తీరిన వారు, కొత్త కోరికలు కోరుకునేవారు పక్కనే ఉన్న కాళంగి నదిలోకి వెళ్ళి అక్కడి నుండి బిందెలతో జలాన్ని తెచ్చి ఇక్కడ స్వామివారికి జలాభిషేకాలు చేయడం ఇక్కడ ఆనవాయితీ. ఐదు రోజుల పాటు జరిగే శివరాత్రి మహోత్సవాల్లో భాగంగా స్వామివారికి కళ్యాణం, గ్రామోత్సవం, అన్నదానం వేడుకలను ఘనంగా నిర్వహించనున్నారు.
Happy Shivaratri to everybody. ఈ టెంపుల్ వచ్చి ఆ, చాలా సంవత్సరం నుంచి ఉంది. మేము నియర్లీ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి వస్తున్నాము. ఎవ్రీ శివరాత్రి ఈడ బాగా చక్కగా చేస్తారు. ఆ, ఈడ అభిషేక్.
ये श्रावण में भी श्रावण में भी हम लोग आते हैं। श्रावण में हर सोमवार को हम लोग आते हैं और शिवरात्रि को भी हम लोग आते हैं और यहाँ बहुत भीड़ भी रहती है, लेकिन दर्शन करके जाते हैं हम लोग सब। बच्चों को भी लेकर आते हैं और शिवरात्रि का महापर्व है, भगवान का दर्शन हो सबसे बड़ी बात है। और यहाँ पर हमारे हाथ से जल चढ़ाने देते हैं और यहाँ आसपास में कहीं पर भी मंदिर में ऐसा नहीं है, यहाँ पर चढ़ाने देते हैं, इसीलिए हम लोग यहाँ इस मंदिर में आते हैं।
Happy Mahashivratri.
Happy Mahashivratri.
గత పదిహేను సంవత్సరాలుగా సంతానేశ్వర స్వామి గుడికి వస్తున్నాము. ఇక్కడ జలాభిషేకము ప్రత్యేకత. ప్రతి సంవత్సరం వస్తున్నాము. ఉదయం వచ్చేసి జలాభిషేకం చేసుకొని స్వామిని ఇక్కడ స్వయంగా మనం జలాభిషేకం చేసుకొని స్వామిని దర్శించుకొని అనుకున్న కోరికలు నెరవేరుతున్నాయి. ప్రశాంతంగా ఉంటుంది. ఓం నమ శివాయ.
భక్తులకు విజ్ఞప్తి, ఈ మన్నారపులూరు శ్రీ కాళంగి నదీ తీరాన స్వయంభుగా అంటే అప్పటికప్పటికే పుట్టినటువంటి సంతానేశ్వర స్వామి, సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం వద్ద గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఆనవాయితీగా కాళంగి నది జలాలతో మహాశివరాత్రి నాడున స్వామివారికి అభిషేకం చేయడము ఆనవాయితీగా వచ్చింది. అంతేకాకుండా మన ఆంధ్ర రాష్ట్రం నుంచే కాకుండా తమిళనాడు, కర్ణాటక నుంచి కూడా భక్తులు వచ్చి ఈ యొక్క స్వామివారికి కాళంగి నది జలాలతో అభిషేకం చేస్తారు.
మీరు కోరిన కోరికలు తప్పక నెరవేరుతుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది, కళ్యాణం కాని వారికి కళ్యాణం జరుగుతుంది. అదే మీ ఇంట్లో ఏ చికాకులున్నా ఏ కష్టాలున్నా వెంటనే తిరిగిపో తిరిగిపోతాయి.
ఓం నమ శివాయ. పట్టణ ప్రజలందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా ఈరోజు మన్నార్పోలూరు శివాలయం నందు ఎన్నో ఏళ్ళగా ఆనవాయితీగా వస్తున్న మన కాళంగి నది నుంచి ఈరోజు మన శివుడికి అభిషేకం చేయడం జరుగుతుంది. వరుస రానున్న రోజుల్లో ఇంకా ఈ యొక్క శివాలయం అభివృద్ధికి పట్టణ ప్రజలందరూ కృషి చేయాలి.
తిరుపతి జిల్లా sullurpeta మండలం మన్నారుపోలూరు గ్రామంలో ఈశాన్య భాగమునందు వెలసి ఉన్నటువంటి కాళంగి నదీ తీర ప్రాంతమున వెలసి ఉన్నటువంటి స్వయంభూలుగా వెలసి ఉన్నటువంటి శ్రీ సంతానేశ్వర స్వామి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివార్ల దేవస్థానమునందు మహాశివరాత్రి బ్రహ్మోత్సవములు కొనసాగుతున్నవి. ఏడవ తేదీ అనగా గురువారం రాత్రి మూడు గంటలగా నుంచి భక్తులు సంతానం కొరకు అలాగే వివాహం కొరకు ఈ అనాదిగా వస్తున్నటువంటి ఆచార ప్రకారం శివరాత్రి రోజు ముందు రోజు రాత్రి నుండి శివరాత్రి రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు కూడా నీళ్లు పోసేటువంటి ఆచారం ఉందండి. అలాగే నూట ఎనిమిది సెంబులు, యాభై నాలుగు సెంబులు, ఇరవై ఏడు సెంబులు పోసి వారి యొక్క కోరికలను తీర్చుకోవడం. అలాగే ముఖ్యంగా ఈ దేవాలయం యొక్క గొప్పతనం ఏమిటంటే ఈ సంవత్సరం నీళ్లు పోసినటువంటి వారికి వచ్చే సంవత్సరానికల్లా పన్నెండు బిడ్డ కలిగి మళ్ళీ చక్కగా బిడ్డని ఎత్తుకుని వచ్చి ఆ భగవంతుడికి చూపించి వారి కోరికలు తీర్చుకుంటారు. అలాగే వివాహం కానిటువంటి వాళ్ళు వారి శక్తి కొలది నూట ఎనిమిది చెంబులు కానీ, యాభై నాలుగు చెంబులు కానీ, ఇరవై ఏడు చెంబులు కానీ, పదకొండు చెంబులు కానీ పోసి వచ్చే సంవత్సరానికి మళ్ళీ నాకు ఉద్యోగం వచ్చింది స్వామి అని వస్తూ ఉంటారు. అలాగే అన్నదాన కార్యక్రమాలు కూడా చేస్తూ ఉంటారు. ఈ రకంగా ఈ రోజు అనగా రెండు వేల ఎనిమిదవ తేదీ మార్చి రెండు వేల ఇరవై నాలుగు శివరాత్రి బ్రహ్మోత్సవాల కారణంగా ఈ రోజు ఈ నీళ్లు పోసిన భక్తులు ఒక ఐదు వేల మంది వరకు ఇప్పటి వరకు వచ్చున్నారు, ఇంకా వస్తూ ఉంటారు.